చింతూరు మండలం మోతిగూడెం చెక్ పోస్ట్ వద్ద తొమ్మిది మందిని అరెస్ట్ చేసి రెండు వందల అరవై ఐదు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నామని ఏఎస్పీ పంకజ్ కుమార్ మీనా బుధవారం తెలిపారు. ఒడిశా నుంచి మహారాష్ట్ర, తెలంగాణకు కారు, బైక్స్ గంజాయి తరలిస్తుండగా పట్టుకున్నామన్నారు. పట్టుబడిన గంజాయి విలువ దాదాపు పదమూడు పాయింట్ యాభై లక్షలు ఉంటుందన్నారు.
నిన్న ఈ చింతూరు పరిధి సబ్ డివిజన్ పరిధిలో మూడు కేసు రిజిస్టర్ అయింది. ఫస్ట్ కేసు డీటెయిల్ ఎలా ఉంది? ఈ కేసు మోతిగూడెం పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేశాము. ఈ కేసుల్లో two hundred and fifteen K G ganja ఇంకా ఒక కార్ సీజ్ చేశాము. ఈ పర్సన్ ఒడిశా. స్టార్ట్ చేస్తాం. మీ అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసా, ఇప్పుడు గాంజా స్టేట్ గవర్నమెంట్కి గాంజా ఎరడికేషన్ కోసం hundred days action plan plan నడుస్తుంది. ఈ క్రమంలో అండ్ ఇంకా ఎస్పీ సార్ శ్రీ అమిత్ బర్దార్ గారి గైడెన్స్లో నిన్న ఈ చింతూరు పరిధి సబ్ డివిజన్ పరిధిలో మూడు కేసు రిజిస్టర్ అయింది. ఫస్ట్ కేసు డీటెయిల్ ఎలా ఉంది? ఈ కేసు మోతిగూడెం పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేశాము. ఈ కేసుల్లో two hundred and fifteen K G ganja ఇంకా ఒక కార్ సీజ్ చేశాము. ఈ పర్సన్ ఒడిశా. స్టార్ట్ చేస్తాం.